దాని నుండి రన్నింగ్ చేస్తున్నాం, మోషన్ చేస్తున్నాం. అంటే దానికి అర్థం ఏంటిది? ఎనర్జీ వాడుతున్నాం కదా. ఎలాగనైతే పెట్రోల్ కాలుతా ఉన్నదో, కాలుతుంటేనే బండి మూవ్ అవుతుంది కదా. పెట్రోల్ కాలుతుంది, డీజిల్ కాలుతుంటేనే కదా బండి మూవ్ అయ్యేది. సో స్టార్ట్ చేయడం, స్టార్ట్ అయింది, ఫియర్, మనకు భయం వేసింది, మనం ఒక్కొక్క అడుగు వెళ్తున్నాం. దానికి అర్థం ఏంటిది? బాడీలో ఉన్నటువంటి పెట్రోల్ బర్న్ అవుతున్నది. సో ఆ బర్నింగ్ ఏంటిది? That is anger. Burning ఏంటిది? సో మీకేమనిపిస్తున్నది? కేవలం భయం. కేవలం భయం కాదు, ఆ భయం ఏమైపోయింది? కోపంలో
కన్వర్ట్ అయింది.
కుక్క తోటి మీకు ప్రేమ ఉన్నదా? అప్పుడు ఏమున్నది?
భయం. కోపం.
భయం.
అమ్మ అట్లా కరిచిందని కోపం వస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్, కుక్క మీకు మీ వైపు వస్తుంటే మీకు దానిపైన ప్రేమ ఉన్నది అనుకో. మీకు ఇంట్లో చదువుకున్న కుక్కలు ఉంటాయి కదా, అప్పుడు ఏం చేస్తారు? అది మీ వైపు వస్తే దాన్ని పట్టుకుంటారు కదా, దాన్ని ఎత్తుకుంటారు, పట్టుకుంటారు.
మంచి వాటర్
అప్పుడు ఏమున్నది మీ దగ్గర?
ప్రేమ.
ఆ? ప్రేమ ఉంది కదా. స్ట్రీట్ కుక్క ఎనుకురికిచ్చినప్పుడేమో పరిగెడుతున్నాం. సో అప్పుడేమున్నది? కోపం ఉంది కదా. ఏమొస్తుంది?
Unknown number 731.
ఆ? ఏమైతున్నది? మీకు ఫియర్గా కనిపించిన రియల్ రూపం ఏంటి దానిది? కోపం. మీకు కుక్క నచ్చలే. నచ్చిందా కుక్క? కాటేయడం నచ్చిందా? నీకు కోపం ఉన్నది లోపల. కానీ కోపం దాంతో యుద్ధం చేయడానికి ఉపయోగపడట్లేదు. ఆ కోపాన్ని మనం దేనికి ఉపయోగిస్తున్నాం? రన్నింగ్ చేయడానికి. మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? కోపం, ఆ కుక్క పట్ల ఏమున్నది? కోపం ఉన్నది. మిమ్మల్ని కరవడానికి వస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని కొట్టడానికి వస్తే కోపం వస్తుందా మీకు? ప్రేమ వస్తుందా?
కోపం వస్తుంది, భయమే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన చాలా హెల్తీగా ఉన్నాడు, 6 ఫీట్లు ఉన్నాడు, మంచిగా బలంగా ఉన్నాడు. మనం చాలా చిన్నగా ఉన్నాం, సన్నగా ఉన్నాం. ఆయన కొట్టడానికి వచ్చింది, ఏమైంది? భయం. ఉదాహరణ.
కోపం రాదా? దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తామా? ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కువ వస్తే తప్పించుకోవడానికి ఏం చేస్తాం? అంటే దాంట్లో ఏమున్నది? కోపం ఉందా లేదా? కేవలం భయం ఉన్నదా? సో కోపం ఇంకో భయంది, అంటే భయం ఉంది, భయంతో పాటు ఏమున్నది?
కోపం.
భయంతో పాటు ఏమున్నది?
కోపం.
కోపం కూడా ఉంది. కోపం లేదని కాదు. అంటే భయం ఇంకో రూపం ఏంటిది?
కోపం.
భయం ఇంకో రూపం ఏంటిది?
కోపం.
సో బాటిల్లో మనకేమైతున్నది? మందదే బాటిల్ మారుతున్నది, మందదే బాటిల్ మారుతున్నది, దాని కలర్ మారుతున్నది, దాని షేప్ మారుతున్నది.
బాటిల్ మారుతుంది,
కానీ అదే నష
లోపల పోతుంది.
ఏమైతుంది? ఏది తాగినా ఏమొస్తుంది?
గ్లాస్.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు మందు తాగితే ఏమొస్తుంది? మత్తు వస్తుంది కదా. బియర్ తాగితే ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం వస్తుంది. ఇంకేదా నాకు తెలియదు, వోడ్కనో బిడ్కనో అవి తాగితే ఎక్కువ వస్తుంది. బియర్ తాగితే 10% వస్తుంది. మందు వోడ్కా ఏదైనా తాగితే
42.
సరే, 42% వస్తుంది, 50% వస్తుంది. కానీ వస్తుంది కదా, మందు మందే కదా. అర్థమైందా? విషము కొంచెం తాగింది అనుకో, 5 ml తాగింది ఏమవుతుంది?
కొంచెం.
ఒక లీటర్ తాగింది ఏమవుతుంది? కొంచెం తాగితే కొంచెం ఎఫెక్ట్, ఎక్కువ తాగితే. కానీ విషం విషయమే కదా. అది 5 లీటర్లు తాగినా 5 ml తాగినా విషము విషమే.
విషమే.
సో ఇక్కడ ఏంటిది? Character defects. ఈ క్యారెక్టర్ డిఫెక్ట్స్ అన్ని రూపం ఒకటే, లోపల ఒకటే, పైన అది మారుతా ఉంటది. దాన్నే ద్వేషం అంటాం, దాన్నే ఈర్ష్య అంటాం, దాన్నే స్వార్థం అంటాం. అవి అన్నిటి రూపం ఒకటే. అర్థమవుతుందా? కేవలం కలర్ చేంజ్ అవుతున్నది లోపల. ఫర్ ఎగ్జాంపుల్, ఈ పర్సన్కు ఈ పర్సన్ వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు ఉన్నాయి. ఉదాహరణ, ఈయనకు ఆయన పట్ల ద్వేషం ఉన్నది. ఏం చేస్తాడు ఈయన? ఈ పర్సన్ ఏం చేస్తాడు? కొంచెం దూరం ఉంటాడుగా. ఏం చేస్తాడు? దూరం మెయింటైన్ చేస్తాడుగా. ఆ పర్సన్ పైన కోపం ఉన్నది, ఏం చేస్తాడు? డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాడు. ఆ పర్సన్ పైన ఈర్ష్య ఉన్నది, ఏం చేస్తాడు?
Distance.
Distance mention చేస్తాడు. ఆ పర్సన్ పైన ఇంకేదన్నా ఉన్నది, శత్రుత్వం ఉన్నది, ఏం చేస్తాడు?
Distance.
So process same కదా. స్వార్థం ఉన్నా, ద్వేషం ఉన్నా, ఈర్ష్య ఉన్నా, కోపం ఉన్నా మనం చేసేది ఒకటే కదా. అర్థమైందా? అన్నిటి పరిణామం ఒకటే కదా. ఏదున్నా జరిగేది అదే కదా. సో మనకు కనిపించడానికి ఇవి చాలా కనిపిస్తాయి, కానీ అన్నిటి సారాంశం
BPQ Sheikh G.
ఇక్కడ చేసి. అన్నిటి సారాంశం ఏంటిది? ఒక్కటే. ఏదున్నా ఒక్కటే. అవి మనకు కేవలం బాటిల్లో ఉన్న మందు అదే, బాటిల్ చేంజ్ అవుతా ఉంటది.
మళ్ళీ సేమ్.
కట్ కట్ చేసి. బాటిల్లో ఉన్న మందు ఒకటే, బాటిల్ కలర్ చేంజ్ అవుతా ఉంటాయి. మీరు దాన్ని స్వార్థం అనండి, ద్వేషం అనండి, ఈర్ష అనండి, కోపం అనండి, ఏదన్నా అనండి. Defect is defect. Alcohol is ఆ ఆల్కహాల్ వైన్ కావచ్చు, ఆ ఆల్కహాల్ బియర్ కావచ్చు, ఆ ఆల్కహాల్ వోడ్కా కావచ్చు, ఆల్కహాల్ ఇంకేదన్నా కావచ్చు, but alcohol is alcohol.
Alcohol.
So these all are one. These all are
All in one.
You got it? So నా దగ్గర 5 ఉన్నాయి, ఇంకా 10 లేవు. నా దగ్గర 10 ఉన్నాయి, 50 లేవు. నా దగ్గర ద్వేషం ఉంది, ఈర్ష లేదు. నా దగ్గర కోపం ఉంది, భయం లేదు. సో భయమే కోపంగా మారుతుంది, ద్వేషమే కోపంగా మారుతుంది, ద్వేషమే శత్రుత్వంగా మారుతుంది. అంతేనా? ద్వేషం ఉంది పర్సన్ పట్ల, కోపం ఉంది, అదేమైపోయింది? वो कैसे बदल जाता? वो दुश्मनी में सिर्फ गुस्सा था, गुस्सा था कि उसने मेरा पैसा नहीं दिया, या उसने मुझे गाली दिया, या उसने मुझे सपोर्ट नहीं किया, मेरे को वोट नहीं किया, इसने मेरे को वोट अब क्या हो गया?
बदल जाता। नहीं किया।
वो बीज क्या है?
दुश्मनी बन गया।
गुस्सा हो गया। अब वो गुस्सा किसमें कन्वर्ट हो रहा है?
दुश्मनी।
दुश्मनी। तो फिर ये गुस्सा धीरे से किसमें हो गया?
दुश्मनी में कन्वर्ट हो गया। तो इसका मतलब दुश्मनी भी गुस्सा है और गुस्सा भी दुश्मनी, और गुस्सा भी द्वेष है, नफरत है, नहीं है? गुस्सा आ गया, वोट नहीं किया और गुस्सा नफरत में बदल गया। तो कैसे हो रहा चेंज? व्हाइट ब्लू हो गया, ब्लू ग्रीन हो गया, ग्रीन येलो हो गया, येलो ब्राउन हो गया। अब कलर चेंज होते हैं। तो these all are, all defects are one only. बस समय समय तो कलर चेंज होता, कलर चेंज होता, कलर चेंज होता। అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్, మీ పక్కింటోడు మంచి ఒక కారు తీసుకున్నాడు, మీకేమైంది? అది జెలసీ. ఏమైంది? జెలసీ. ఇప్పుడు ఏమున్నది మీ బాడీలో, మీ మైండ్లో? జెలసీ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, జెలసీ ఉంది. ఆ జెలసీ స్వార్థంలో కన్వర్ట్ అయింది. ఆ జెలసీ ఏమైంది? స్వార్థంలో కన్వర్ట్ అయింది. ఏం స్వార్థం చేసారు? మీరు బిజినెస్ చేస్తున్నారు, ఆ కారు కంటే కూడా మంచి కారు కొనాలి, అందుకని మీ పార్ట్నర్ మీరు ఏం చేస్తారు? మోసం చేస్తారు. స్వార్థంలో కన్వర్ట్ అయింది కదా అది. ఇక్కడ ఉన్న ద్వేషము అక్కడ స్వార్థంగా మారింది. ఆ స్వార్థము అహంకారానికి దారితీస్తుంది. స్వార్థం ఉంది కదా,